శ్రీకృష్ణ స్వామి వారు ప్రపంచాన్నంతా మాయలో ముంచేటటువంటి ఆయన బయట నేను నా భక్తుడిని కూడా భజిస్తూ ఉన్నాను అంటే, ఒకసారి ఉపప్లవ్యంలో ఉన్నాడు శ్రీకృష్ణ స్వామి వారు. ధర్మరాజు రోజు లేచి శ్రీకృష్ణ స్వామి వారి యొక్క చిత్రపటానికి నమస్కారం చేసేవాడు పొద్దున్నే. ఆ రోజున స్వామివారు అయితే ఆ రోజున అక్కడే ఉన్నాడు ఆయన. కాబట్టి అసలు ఆయన్నే దర్శించొద్దామని వెళ్ళాడు. వెళ్తే అనుకున్నాడు, రాత్రి చాలా పొద్దుపోయే వరకు అర్జునుడితో ఏదో ముచ్చటిస్తూ ఉన్నాడు, మరి నిద్ర లేచాడో లేదో నమస్కారం చేసి వద్దామని వెళ్ళాడు. వెళితే అప్పటికే ధ్యానంలో కూర్చుంటున్నాడు శ్రీకృష్ణ స్వామి. కూర్చున్నాడు ప్రక్కని. అడిగాడు, స్వామి ఈ సమయంలో